Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate second year zoology point ఆఫ్లో, అంటే పబ్లిక్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ప్రిపేర్ అయ్యే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంటే ఎగ్జామినేషన్ బిఫోర్ ప్రిపరేషన్ ఏదో ఉంటుందో అది స్టార్ట్ చేయండి. వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇక్కడ జువాలజీలో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎక్కువ ఫస్ట్ ఎస్ఏ క్వశ్చన్స్ అందరికీ టార్గెట్ ఉంటుంది. ఫస్ట్ ఎస్ఏ క్వశ్చన్స్ స్టార్ట్ చేస్తారు. సో ఎస్ఏ క్వశ్చన్స్ వచ్చేసరికి జువాలజీ పాయింట్ ఆఫ్లో త్రీ చాప్టర్స్ నుంచి మనకి త్రీ ఎస్ఏ క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు. సో ఈ త్రీ ఎస్ఏలోనూ ఒక ఎస్ రెండు ఎస్ఏలు మీరు రాయాల్సి ఉంటుంది. సో అందులో మనకి బాడీ ఫ్లూయిడ్స్ అండ్ సర్క్యులేషన్ నుంచి ఇక్కడ రెండు ఎస్ఏలు చదవండి. సో హార్ట్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్ ఆఫ్ హార్ట్ ఒకటి, వర్కింగ్ ఆఫ్ హార్ట్ ఒకటి. సో ఈ రెండు క్వశ్చన్స్ దీనిలో చదవండి. అదేవిధంగా human reproductive system point ఆఫ్లో రెండు ఎస్ఏలు ఉంటాయి. సో యాక్చువల్గా ఇక్కడ మూడు ఉంటాయి, రెండు చదవండి. Male reproductive system, female. So male female రెండు కూడా మీరు జాగ్రత్త చదవండి. ఇక్కడికి ఎలా మీరు నాలుగు క్వశ్చన్లు చదువుతారు. Maximum most of the ninety five percent ఈ నాలుగు క్వశ్చన్స్ నుంచి రెండు ఖచ్చితంగా వస్తాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్. సో లేదు మిస్ అయింది అంటే మీరు ఇంకొక సేఫ్ జోన్లో ఉండడం కోసం జెనెటిక్స్ నుంచి ఒక త్రీ ఎస్ఏస్ చదవండి. త్రీ ఎస్ఏస్ ఏంటంటే సెక్స్ డిటర్మినేషన్ ఒకటి ఉంటుంది, మల్టిపుల్ ఎలెల్స్ ఒకటి ఉంటుంది, క్రిస్ క్రాస్ ఒకటి ఉంటుంది. సో ఈ త్రీ ఎస్ఏస్ని మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి జెనెటిక్స్ నుంచి. సో ఈ త్రీ కలిపితే టోటల్ మీరు ఏంటంటే సెవెన్ ఎస్ఏస్ ప్రిపేర్ అవుతారు. అంటే ఇక్కడ ఇలా ఎందుకు చెప్తున్నానంటే బాడీ ఫ్లూయిడ్స్ అండ్ సర్క్యులేషన్ కాకుండా ఇక్కడ మనకి హార్ట్ నుంచి కాకుండా దీని తర్వాత చాప్టర్ యూనిట్ ఏదైతే ఉందో ఎక్స్క్రేటరీ సిస్టమ్ నుంచి కూడా రెండు ఎస్ఏలు ఉంటాయి. యూరిన్ ఫార్మేషన్ ఒకటి, నెఫ్రాన్ స్ట్రక్చర్ ఒకటి. సో ఇది మిస్ అయితే దాని నుంచి కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి దీనికి అడిషనల్గా ఇందులో రెండు రెండు ఎస్ఏలు మీరు అడిషనల్గా చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా human reproductive system point of view ఇంకో ఎస్ఏ ఉంటుంది, ఎంబ్రియానిక్ డెవలప్మెంట్లో స్టేజెస్ గురించి. సో ఇక్కడ మీరు ఎలా లేదన్నా ఒక త్రీ ఎస్ఏస్ మళ్ళీ ఎక్స్ట్రా అడిషనల్, దీనిలో ఒక ఎస్ఏ దీనిలో రెండు ఎస్ఏలు చదవాల్సి ఉంటుంది. సో వాటికి బదులు జెనెటిక్స్ని మీరు ఆ త్రీ క్వశ్చన్స్ ఆ త్రీ బదులు ఈ త్రీ చదువుతారు. సో ఇక్కడ మనం ఓవరాల్గా సెవెన్ క్వశ్చన్స్ అవుతాయి. సెవెన్ క్వశ్చన్స్ చదివితే లేదు సార్ ఈ జెనెటిక్స్ కంప్లీట్గా స్కిప్ చేస్తానంటే ఇందులో ఉన్న రిమైనింగ్ టూ క్వశ్చన్ ఎస్ఏలు ఇందులో ఉన్న ఒక ఎస్ఏ కూడా మీరు చదివేసుకోండి. సో ఓవరాల్గా సెవెన్ చదవాలి. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ హార్ట్ నుంచి కానీ మేల్ ఫీమేల్ నుంచి కానీ అయితే మాత్రం క్వశ్చన్ రావడం జరుగుతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాక్సిమం అదే వస్తుంది. సో ఏమైనా పేపర్ టఫ్ చేద్దామంటే అది అవుతుంది. కాబట్టి సెవెన్ ఎస్ఏస్ అయితే మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. ఈ ఫోర్ ఎస్ఏస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ మిస్టేక్ లేకుండా నీట్గా ప్రిపేర్ అవ్వండి. డయాగ్రామ్ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. డయాగ్రామ్ చాలామంది హార్ట్ ఇంటర్నల్ స్ట్రక్చర్ డయాగ్రామ్ చాలా చండాలుగా వేస్తారు. సో దానికోసం మీరు ప్రిపేర్ ప్రాక్టీస్ చేయండి. అలాగే human some reproductive system point male female కూడా డయాగ్రామ్స్ అనేవి ప్రాక్టీస్ చేసి లేబులింగ్ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇది దీని తర్వాత మీరు ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిన డయాగ్రామ్స్. సో డయాగ్రామ్స్ మనకి ఏమిస్తారంటే ఎక్కువగా టూత్ డయాగ్రామ్ అనేది ఎక్కువగా రిపీట్ అవుతుంటుంది. టూత్ మిస్ అయితే స్పైనల్ కార్డ్.
సో టూత్ డయాగ్రామ్ ఒకటి, అలాగే స్పైనల్ కార్డ్ ఒకటి. ఈ రెండు డయాగ్రామ్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి, రెండు కూడా. సో ఈ రెండు వీటితో పాటు మీరు ఏంటంటే ఇక్కడ ఇంకొకటి ఉంటుంది, ఎల్ఎస్ ఆఫ్ కిడ్నీ ఉంటుంది. కిడ్నీ ఒకటి డయాగ్రామ్ ఉంటుంది, కిడ్నీ డయాగ్రామ్ కూడా మీరు ఒకసారి లైట్గా ప్రాక్టీస్ చేసుకోండి. దీంతో పాటు పెల్విక్ గడ్డిలో ఒక ఒక ఒకటి ఉంటుంది. సో ఇది మనకి ఈ నాలుగు నాలుగు డయాగ్రామ్లు, ఈ రెండు డయాగ్రామ్లు చాలా చాలా important. So ninety five percent ఈ డయాగ్రామ్లో రెండు డయాగ్రామ్ ఏదో ఒక డయాగ్రామ్ వస్తుంది. ఇన్ కేస్ మిస్ అయ్యి పేపర్ టఫ్ చేద్దామంటే రెండు డయాగ్రామ్లో ఏదో ఒకటి వస్తుంది. కాబట్టి ఈ నాలుగు డయాగ్రామ్లు మాత్రం మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. సో ఇలా ప్రిపేర్ అయితే మీరు ఒక ఫోర్ మార్క్స్ అటెంప్ట్ చేస్తారు. ఇక్కడ మీరు సెవెన్ క్వశ్చన్స్ చదువుకుంటే టూ ఎయిట్ మార్క్స్, ఇక్కడ మనకి ఏమవుతుంది సిక్స్టీన్ మార్క్స్ వస్తున్నాయి. అలాగే డయాగ్రామ్స్ నాలుగు ప్రాక్టీస్ చేస్తే ఇంకొక ఫోర్ మీరు చేయగలుగుతారు. ఇక్కడ మీకు ట్వంటీ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే breathing and exchange of gases నుంచి ఫైవ్ ఉంటాయి. సో ఫైవ్ కూడా చదివేయండి, ఒకటి ఖచ్చితంగా వస్తుంది, ఒకటి ఖచ్చితంగా మీకు రావడం జరుగుతుంది. ఈ బ్రీతింగ్ అండ్ ఎక్స్చేంజ్ ఆఫ్ గ్యాస్లో most of the important questions ఏంటంటే డిజార్డర్స్, రెస్పిరేటరీ డిజార్డర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మిస్ అయితే నెక్స్ట్ ప్రయారిటీ ఉన్న క్వశ్చన్ ఏంటంటే సిఓ టూ ట్రాన్స్పోర్టింగ్ మెకానిజం ఉంటుంది. సో ఆ రెండు చాలా ఇంపార్టెంట్, రెండు ఎక్కువ అవుతాయి. అలాగే మనకి నార్మల్ కండిషన్స్లో ఈ బ్రీతింగ్ ఎలా ఉంటుంది మ్యాన్ కానీ inspiration expiration point of question, ఈ త్రీ చాలా చాలా ఇంపార్టెంట్. రిమైనింగ్ టూ కూడా మీరు చదివేసుకుంటే ఒక ఫోర్ మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తారు. ఇక్కడ ఇంకొక ఫోర్ మార్క్స్ యాడ్ అవుతే ట్వంటీ ఫోర్ మార్క్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్. అంటే ట్వంటీ ఫోర్లో ఒక త్రీ మార్క్స్ పోయినా ట్వంటీ వన్ మార్క్స్తో మీరు సేఫ్ జోన్లో ఉంటారు. కాబట్టి నేను చెప్పిన ఈ క్వశ్చన్స్ ఇలా మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాను. అలాగే ఈ డయాగ్రామ్లో టూత్ డయాగ్రామ్ కానీ ఇవ్వకపోతే, టూత్ డయాగ్రామ్ కానీ ఇక్కడ మీకు ఇవ్వకపోతే, సో దీనిలో మనకి లివర్ తాలూకు ఫంక్షన్స్ ఉంటుంది ఒక ఒక క్వశ్చన్, అది కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గానిక్ ఎవల్యూషన్ చాలా చాలా important four marks point of లో. ఇందులో ఓవరాల్గా సెవెన్ క్వశ్చన్స్ ఉంటే సెవెన్ క్వశ్చన్స్ కానీ ప్రిపేర్ అయితే మీకు రెండు వస్తాయి. సో రెండు ఇంకొక ఎనిమిది మార్క్స్ ఇక్కడ యాడ్ అవుతున్నాయి, థర్టీ టూ మార్క్స్కి మీరు వెళ్తారు. ఇందులో ఆర్గానిక్ ఎవల్యూషన్ పాయింట్ ఆఫ్లో ఇది చాలా ఈజీగా ఉంటుంది ఈ చాప్టర్. ఈ చాప్టర్ ఉన్న ఫోర్ మార్క్స్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఛానల్లో, ఒకసారి మీరు కావాలంటే చూసుకోండి. సో ఇది ఈ చాప్టర్ ఆర్గానిక్ ఎవల్యూషన్ని, బ్రీతింగ్ అండ్ ఎక్స్చేంజ్ ఆఫ్ గ్యాసెస్ని, డయాగ్రామ్స్ని మీరు వదలకుండా జాగ్రత్తగా చదివితే మీరు థర్టీ టూ పాయింట్స్. ఇప్పుడు చెప్పే వరకు చెప్పిన క్వశ్చన్స్ ఎలా మీరు చదువుకుంటే ఖచ్చితంగా థర్టీ టూ మార్క్స్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ మీకు రావడం స్కోరింగ్ అనేది చేయగలుగుతారు, ఇక్కడ చూసుకోండి. సో తర్వాత జెనెటిక్స్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ వచ్చేసరికి సెక్స్ డిటర్మినేషన్ ఒకటి, ఎరిథ్రోబ్లాస్టోసిస్ ఫిటాలస్ ఒకటి, జెనెటిక్ బ్యాలెన్స్ థియరీ ఒకటి. ఈ మూడు కూడా చాలా, ఇది మనకి ఎక్కువగా టీఎస్ పాయింట్ ఆఫ్ అడుగుతుంటాడు ఈ క్వశ్చన్ని. అలాగే మనకి సెక్స్ డిటర్మినేషన్ హ్యూమన్స్ ఎరిథ్రోబ్లాస్ట్ ఫిటాలస్ రెండు కూడా మనకి ఏపీ పాయింట్ ఆఫ్ చాలా ఎక్కువ రిపీట్ అయిన క్వశ్చన్ ఇవి. ఈ రెండు చూసుకోండి. అలాగే neural control and coordination point of synaptic synaptic transmission చాలా ఇంపార్టెంట్. అలాగే musculoskeletal system point of synovial joint important. ఇక్కడ విషయం ఏంటంటే సినాప్టిక్ ట్రాన్స్మిషన్ ఇస్తే ఇక్కడ సైనోవియల్ జాయింట్ మిస్ అయింది కాబట్టి మస్కులోస్కెలటల్ సిస్టమ్ నుంచి రెండు ఫోర్ రెండు టూ మార్క్స్ ఇస్తాడు, అక్కడ ఫోర్ కవర్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇన్ కేస్ సినాప్టిక్ ట్రాన్స్మిషన్ ఇచ్చి అంటే సినాప్టిక్ ట్రాన్స్మిషన్ కోసం కానీ మనకు వస్తే సైనోవియల్ జాయింట్ ఆ ప్లేస్లో ఉండదు కాబట్టి ఈ మస్కులోస్కెలిటల్ సిస్టమ్ నుంచి రెండు రావడం జరుగుతుంది. అంటే మజిల్ సిస్టమ్ నుంచి ఒక ఫోర్ ఒక టూ మార్క్స్, స్కెలిటల్ సిస్టమ్ నుంచి ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది. సో ఆ రకంగా మీకు అడ్జస్ట్ చేస్తుంటారు, అడ్జస్ట్మెంట్ బేస్ చేసుకొని మీరు చదవాల్సి ఉంటుంది. లేదు సినాప్టిక్ ట్రాన్స్మిషన్ కానీ క్వశ్చన్ ఇస్తే ఇక్కడ మనకి స్పైనల్ కార్డ్ మిస్ అవుతుంది, టూత్ డయాగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ టూత్ డయాగ్రామ్ కానీ వచ్చింది అంటే ఇక్కడ మనకి సినాప్టిక్ ట్రాన్స్మిషన్ ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇవి ఈ ప్యాటర్న్ బేస్ చేసుకొని మీరు కొద్దిగా చదివితే మీకు బెటర్గా ఉంటుంది. ఇక next immune system point of లో సిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి. సిక్స్ క్వశ్చన్స్ నుంచి కూడా ఒక క్వశ్చన్ మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ఖచ్చితంగా చదవండి. అలాగే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో జెనెటిక్స్ వదిలేసి రిమైనింగ్ అన్ని చాప్టర్స్ మీద కొద్దిగా ఫోకస్ చేస్తే మీరు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి టూ మార్క్స్ మీ మీ సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ మార్క్స్ని డిసైడ్ చేసేవి టూ మార్క్సే. ఏ చాప్టర్లో టూ ఒక్క టూ మార్క్ కూడా మీరు వదలొద్దు, మ్యాక్సిమం చదవండి. జెనెటిక్స్ నోట్ వదిలేసుకొని రిమైనింగ్ అని చదువుకుంటే మీరు బెస్ట్గా స్కోర్ చేయగలుగుతారు. So most of the important ఇంకోటి అంటే ఇక్కడ ఏదైతే పేపర్ ప్రజెంటేషన్ ఉందో అది చాలా ఇంపార్టెంట్. సో నీట్ హ్యాండ్ రైటింగ్తో ఇంపార్టెంట్ పాయింట్స్కి అండర్లైన్ చేస్తూ పాయింట్ వేజ్గా కానీ ఆన్సర్ రాస్తే మీరు బెస్ట్ స్కోర్ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉంటాయి. డయాగ్రామ్స్ మనం నెగ్లెక్ట్ చేయొద్దు, రూల్ పేపర్ కదా అని ఎలా పడితే అలా వేయొద్దు. రూల్ బుక్లో ఎటుమైనా సరే డయాగ్రామ్స్ కొద్దిగా డార్క్ చేస్తూ నీట్గా మినిమం మరీ చిన్న డయాగ్రామ్స్ కాకుండా మినిమం డయాగ్రామ్స్ వేస్తూ సో లేబులింగ్ అంతా ఒకే సైడ్ వచ్చేసారు అంటే రైట్ సైడ్ వచ్చేలాగా మ్యాక్సిమం మీరు ప్రికాన్స్ తీసుకొని మీరు డయాగ్రామ్ కానీ వేయగలిగితే మీరు బెస్ట్ స్కోర్ చేయగలుగుతారు. ఐపీఈ పాయింట్ ఆఫ్లో మీ స్కోర్లో మోస్ట్ క్రూషియల్ రోల్ ఎవరన్నా ఉన్నారంటే అది మీ హ్యాండ్ రైటింగే, పేపర్ ప్రజెంటేషనే. సో పేపర్ అలాగే క్వశ్చన్ నెంబర్ కూడా చాలా జాగ్రత్త చూసుకుని వేయండి. క్వశ్చన్ నెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్కి వేరే క్వశ్చన్ నెంబర్ ఇస్తే మార్క్స్ పోతుంటాయి. సో ఇవన్నీ కూడా జాగ్రత్త చూసుకొని బారాయండి. All the best, thank you.